T twenty world cup June తొమ్మిదిన పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా గెలిచింది. అయితే ఈ గేమ్ను ముందు నుంచి చూసిన వారు భారత్ గెలుస్తుందని మాత్రం అస్సలు ఊహించలేదు. ఎందుకనంటే మొదటిగా బ్యాటింగ్లో అంత గొప్పగా రాణించలేదు మన భారత జట్టు బ్యాట్స్మెన్స్. ఇక టీమిండియా గెలిచే అవకాశాలు కేవలం రెండు శాతం మాత్రమే ఉంది. కానీ ఆ తర్వాత భారత్ పుంజుకుంది. తక్కువ టార్గెట్ కాపాడుకోవడానికి అద్భుతంగా పోరాడింది. చివరకు అంచనాలను తలకిందులు చేస్తూ సెన్సేషనల్ విన్ అందుకుంది. అయితే ఆదివారం న్యూయార్క్లో నాసౌ టీ కన్ కంట్రీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరిగిన మ్యాచ్ వర్షం కారణంగా ఆలస్యంగా ప్రారంభమైంది. టాస్ గెలిచిన పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ అజం బౌలింగ్ ఎంచుకున్నాడు. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ స్లో పిచ్ పై పరుగులు చేయడానికి చాలా కష్టపడింది. అయితే ఇక ఆ తర్వాత టీమిండియా బౌలర్లు సంచలనమైన ప్రదర్శనతో అదరగొట్టేశారు. పాక్ అదే తీరు నాసావు నాసావు క్రికెట్ స్టేడియం పిచ్ కండిషన్లు ముందు నుంచి వివాదాస్పదంగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే కేవలం అంటే కేవలం నలభై ఐదు నిమిషాల్లో మొత్తం ఆట మారిపోయింది. అప్పుడు పాకిస్తాన్ విన్నింగ్ పర్సంటేజ్ తొంభై ఏడు ఉంటే భారత్కి కేవలం రెండు పాయింట్ చిల్లర ఉంది. కానీ ఆ తర్వాత సీన్ రివర్స్ అయింది. టీమిండియా బౌలింగ్ యూనిట్ చెలరేగడంతో ఒక్కసారిగా కేవలం ముప్పై ఏడు నిమిషాల్లోనే, నలభై ఐదు నిమిషాలు కూడా కాదు, ముప్పై ఏడు నిమిషాల్లోనే విన్నింగ్ పర్సంటేజ్ సెవెంటీ ఎయిట్కి, ఆ తర్వాత నైంటీ త్రీకి మారిపోయింది. ఇక మిగిలిన సెవెన్ పర్సెంట్ కూడా పూర్తిగా క్రమక్రమంగా మ్యాచ్ జరుగుతున్నంతసేపు మారిపోయింది. అంటే మన భారత్ తలుచుకుంటే నలభై ఐదు నిమిషాల్లో నాలుగు గంటల ఆటనే కాదు, సూపర్ ఎయిట్కి వెళ్లాల్సిన జట్టుని పాతాళానికి తొక్కి శాసనం చేసింది అని చెప్పొచ్చు.